ఛీ మీ అవ్వ, నా భార్యకు లోన్ వస్తుందని అంత అప్పు చేసిన, ఊళ్ళో అన్ని అప్పులైనాయి, కనబడ్డోళ్ళు అల్ల తిడతారు. ఇప్పుడు ఏం చేయాలి? బయటికి పోనంటే వెళ్ళదాయే. ఇప్పుడు బయటికి పోతే ఎవరన్నా పట్టుకొని తన్నేటట్టున్నారు. ఇగో గందుకే బండి helmet పట్టుకున్నా. ఇది బండి మీద పెట్టుకోవచ్చు, ముఖం చూడకుండా పెట్టుకోవచ్చు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏం చేయాలి? నా భార్యకు లోన్ వచ్చేదాకా ముఖం దాచుకుంటా, లేకపోతే పొట్టు పొట్టు తిడతారు. ఆయన పాపం పైసలు ఇచ్చిన వాళ్ళు తిట్టరా? రేపు మా పని 6 నెలలు ఎత్తి ఎవరికైనా ఎంత ఒప్పుకుంటుంది. అందుకే ఏడమూతి వాళ్ళకి కొట్టుకుంటారు అని ఇంకో helmet పెట్టుకొని పోతాను.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు. కొంతమంది బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అబ్బబ్బా కప్పమూతోడా, 2 రోజులకి ఇస్తానని పైసలు తీసుకొని 6 నెలలే ఇగిత్తలేడు అగిత్తలేడు. అడిగినప్పుడల్లా ఏదో ఒకటి బొంకుతాండు. ఇయ్యలగిట పైసలు ఇవ్వకపోతే బూర్వీకి షారు కాస్తా, ఎల్లిపాయ ముద్ద నోటి నూకుతా. గాడిది ఆగు నువ్వు.
అబ్బా కొడుకా, ఇలా వచ్చింది ఇటు వస్తుంది కుంపదీసి మా ఇంటికా, అది రాకముందుకే నేను పోతా.
ఓ పిల్లగా, ఏ ఊరా వారు బాడకావు, ఏ ఊరా? పాప వీనికి చెవి వినబడతలేవు కావచ్చు. ఏమో ఎవడెడ పోతే నా పైసలు నేను అసలు చేసుకొచ్చుకుంటా. పోరా పొడ పో, ఈడెవడో చెవిటి బాడుకోవు. ఎవరి రే నన్ను కొడతావరా బాడకా బాడకా? పాపం ఎవడో పోరడు అట్టిగా తిడితే 2-3 మాటలు. పోరనికి చెవి నత్తలేవు, ఎవరింటికి పోతుండో మరి పాపం.
అబ్బా లచ్చి, జరంత అయితే నా తోలు తిత్తివే, ఈ helmet కాపాడింది, లేకపోతే నా ఇజ్జత్ మానం తిత్తు. అయినా చెవులు ఇలేస్తలేవని ఎట్లా పడితే అట్లా తిడతావానే? నీ కాలం నడుతుంది, నడవని నడవై, టైం వచ్చినప్పుడు నీ సంగతి చెప్తా లచ్చి.
లల్లలలలల. లల్లలలలలలలలల. లల్లలలలలలలల.
ఎవడు పట్టవాటీలో helmet పెట్టుకొని తిరుగుతాడు, వాడు బండి మీద పెట్టుకొని తిరుగుతాడు కదా, గీడేంది? వీనికి పానం మీద ఎంత తీపు, ఎందుకైనా మంచిదే, వీడు ఎవడో తెలుసుకుంటా. ఏ బాబు రాగు, ఎవడీడు? ఏ బాబు ఏ ఊరు నీది? ఏం పేరు? అగో వీడు ఎవడు పట్టవాటీలు దొంగలెక్క తిరుగుతాడు, ఏంది ఊళ్ళే? ఏ బాబు ఎవరు నువ్వు? అగో ఓరు వారే, ఇది ఎవరు బాబు? ఎవరు బాబు? అరే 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 ఓరి శంకరిగా, నువ్వారా అల్లుడు? ఏంద్రా వేసావు?
ఇంకో కాళ్ళల్లో బలం లేదు, ఏడబడితే అలా కూడా పడతానా, పడ్డప్పుడల్లా నెత్తికి బోడు సత్తంది, అందుకే helmet పెట్టుకున్నా.
ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
అందుకే పెట్టుకున్నావు,
నువ్వు కూడా పెట్టుకో.
నాకు పడతాదిరా ఇది.
ఎందుకు పట్టదు? నాకు పట్టినప్పుడు నీకు పట్టదా?
అరే అల్లుడు, నేను helmet పెట్టుకున్నా బరే బరే అని నువ్వెందుకు పెట్టుకున్నావు నాకు చెప్పురా.
చెప్పనే చెప్తిని, మళ్ళీ చెప్పు అంటున్నావేంది?
అంటే నేను పిప్పరమేట్లు తప్పరిచ్చే చిన్నపిల్లల లెక్క అనుకుంటున్నావురా? అరే ఇది ఎందుకు పెట్టుకున్నావు చెప్పాలి నువ్వు, లేకుంటే నీ కప్ప మూతి వలగాలి వారి.
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
ఆయన నీకెందుకు చెప్పాను నేను?
చెప్పాలి రా, ఇది ఎందుకు పెట్టినావు చెప్పాలి నాకు నువ్వు.
నేను చెప్పబా?
పట్టవాటి వాళ్ళకి పెట్టుకొని తిరుగుతారా నెత్తికి?
అరే నా ఊళ్ళో నేను తిరిగినా, నీ ఇంటికి వచ్చిందా నేనేమన్నా చేసిందా?
అరే చెప్తావా? ఆ కప్ప మూతికెళ్ళి పట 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 గుద్దుతో పళ్ళు ఇరగాల వారి.
ఆల్రెడీ 3 సార్లు తిరిగినాయి, ఇవి పెట్టిన పల్లె తీయన్నా.
అబ్బో అద్దురో, అసలు నేను కర్రలు ఉన్నా మళ్ళీ నేను గుద్దిన అనుకో, ఆ పళ్ళు ఇరిగినాయి అనుకో, 10,000 మళ్ళీ నేను పెట్టుకోనరు,
మరి నీకెందుకే సప్పడగూకుగా గాలి పోయేదాన్ని దేనికో దాగబెట్టుకున్నట్టు చక్కవా?
వీడు helmet ఎందుకు పెట్టుకున్నట్టు? ఏదో లాభం ఉంటేనే వీడు పెట్టుకుని helmet, ఏందో తెలుసుకోవాలి. అగో లచ్చక్క ఎటు పోతానవే?
నేను ఇంకా శంకర్ గారి ఇంటికి పోతున్నారా?
శంకర్ ఎటు పోతానవా? ఎందుకే?
నువ్వెందుకు నవ్వినవరా ఎర్రోడా?
శంకర్ గారు helmet పెట్టుకొని నడువులో తిరుగుతాడు కాదే.
ఏంది గా helmet పెట్టుకొని తిరిగేటోడు ఆడేనారా? ఓ అన్నోటి నమ్మ నువ్వు వత్తు, నోటి నమ్మ నువ్వు వత్తు.
గాడేమన్నాడే? ఆ నోట్ల మన్ను వస్తా అంటాను.
ఆ నోట మన్ను కాదురా, ఏం పోసినా తుట్టలేదు.
ఏం చేసిండే?
నా దగ్గర సేబదల పైసలు అడుక్కున్నాడు, 2 రోజులకి ఇత్తనాలు అచ్చక్క అన్నాడు. 6 నెలలు అవుతుంది పైసలు గతిలేవు, ఏం లేవు, ముఖం దాచుకొని తిరుగుతుండు బాడకావు.
ఓరిని వాడి నోట్ల అంబలి పోతు, గందుకే నాయవాడు హెల్మెట్ పెట్టుకొని తిరుగుతాండు. నాకు అనుమానం వచ్చిందే. ఏం కాదు ఏం కాదు పో, గా ఇళ్ళక్కల వాడ గలుతుడు పో.
ఆడు నాకు దొరకాలి అన్ని
పిసికి సంపుతా.
ఇటు పోయిండా?
ఇటువంటి ఇళ్ళక్కల వాడపోయాడు పో పో.
పోతా.
నేను అనుకున్నా వాడు ఏదో ఒకటి లేనిది హెల్మెట్ పెట్టుకోడని. పో బిడ్డ పో, నీ ఇబ్బందుతో పో.
నీ అవ్వ ఈ అప్పులు చేసుడు ఎందుకు, ముఖం దాచుకున్నాడు ఎందుకు? ఛీ, నాది నాకే మంచిగా అనిపించలేదు. ఇక 2 రోజులు అయితే నా పెళ్ళానికి లోన్ వస్తుంది, 2 రోజులు ముఖం దాచుకుంటే చాలు. అబ్బ కొడుకు లచ్చైంది మళ్ళీ గిటత్తాంది. మా ఇంటికి పోయి ఉండొచ్చు, తాళం వేసే ఉండే. ఆయన దానికి భయపడుంది. అప్పుడు హెల్మెట్ పెడితేనే గుర్తుపట్టలే, ఇప్పుడు కూడా గుర్తుపట్టది. చలకలిక ఆజా ఏకు బా ఆజా ఆజా ఆజా. కమ్మ కమ్. అబ్బ కొడుక, ఇది గుర్తుపట్టిందా పోతలేదని. ఈడుంటే నా పుత్తెలు దిగటట్టున్నాయి. కమ్మ లేదు, కిమ్మ లేదు, ఏకు లేదు, బాజ లేదు.
అరే ఆగురా ఆగురా, బట్టే బాజా, ఆగు ఆగురా ఆగు. ఇది ఏంటిది? ఇది ఇది తీరా, ఇది తీరో. నువ్వేనారా శంకర్గా?
ఏ నేనేనే నెత్తిల పెళ్ళి పడితేనే నన్ను పెట్టుకున్నా గంతే.
నా పైసలేవిరా?
ఇస్తేనే ఎల్లుండి
ఎప్పుడు ఇస్తావురా? ఇంక 2 రోజులైనా 6 నెలలు అయినాయి కాదురా.
ఇస్తేనే ఇస్తా.
పైసలు కావాలరా నాకు, పైసలు కావాలరా, పైసలు కావాలరా నాకు, పైసలు కావాలరా.
మొన్న పిల్లల వాళ్ళు కొట్టని మొన్ననే ఆపరేషన్ అయింది అరిచమూలలు.
ఏంది అరసిమల ఆపరేషన్ అయిందా? ఓ అన్నా, మీరు సెంటరింగ్ పని చేస్తారు కదా, మీకు ఏమైనా మొరలు కావాలా?
అదో అదో మాకే బత్తడున్నాయి, గాయనే మాకెందుకే?
అవురా, మంది సొమ్ము తింటే ఎట్లా అడుగుతుంది అనుకుంటున్నారా నువ్వు?
ఇస్తేనే అవ్వా ఇస్తేనే ఇస్తేనే అవ్వ పచ్చి కుట్ల వినికెళ్ళి చంపుతాను కానీ నీ దండం పెడతా, నీ పైసలు నీకు ఇస్తే నన్ను ఇడిచిపెట్టే,
పైసలు వారైరా నాయి. ఇట్లా మంది సొమ్ము తింటే ఆపరేషన్లు అవుతాయిరా మరి.
నన్ను ఇడిచిపెట్టే. అదే
నా పైసలు ఇరా.
నమస్తే శంకర్ మామ.
నమస్తే అల్లుడు, ఎటు పోతానవరా?
ఎట్లా ఇట్లా పోతున్నా, ఏమైంది గట్లైనా మొత్తం?
నేనారా అల్లుడు, జిమ్ముకు పోయేస్తానా. మీ అత్త కండలు పెంచు అన్నదిరా.
నిన్ను చూస్తే జిమ్ పోయినట్లేదు మామ, ఎవడో అన్నినట్టుంది, బాగా అన్నినట్టున్నాడుగా ఎవడో.
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?
నీ అవ్వ, వీడు చూసినట్టే చెప్తాడు, కొడతాంట చూసిండా ఇటుకంటా. ఏ లేదల్లుడు, జిమ్కే పోయినా. నన్ను ఎవడు కొడతాడు ఈ ఊళ్ళే? నన్ను టచ్ చేసే దమ్ము ఎవరికన్నా ఉన్నదా? లేదు.
మామ జిమ్ పోతే చెమటలు వస్తాయి కానీ ఎంటికలు లేచినాయి. నిన్ను జుట్టు పట్టుకున్నాడు అన్నిండు కదా, నాకు ఎరికే.
ఏ లేదురా అల్లుడు, జిమ్కే వేస్తానా, నువ్వారా?
నాకేదో తేడా కొడుతుంది.
ఏం కొడతలేదు కానీ నువ్వు నీకు. అబ్బో పోరనికి అన్ని మా బావ పోలికలే. ఇత్తోటైతే చెట్టోటవుతుందా? చూసింది చూసినట్టే చెప్తాడు. అబ్బో పొలగాన్ని ముట్టుకుంటే షాకే, అలా ఈయన ముట్టుకుంటే నచ్చింది, ఈ కొడుకును ముట్టుకుంటే రాదా? వీళ్ళతో పెట్టుకోరే పెట్టుకోవద్దు, ఇచ్చేది పోతుంది. లచ్చయ్య మామ నమస్తే.
నమస్తే. ఏంద్ర శంకర్ గిట్లా వచ్చినావు?
ఇక నీ దగ్గరికి ఎందుకు వస్తారు? పైసలు అవసరం ఉంటే వస్తారు, అందుకే పైసలకి వచ్చిన మామ.
పైసలా? గంతగానం అర్జెంట్ ఏం అవసరం వచ్చిందా నీకు?
గా లచ్చికి అన్నీ అది నా ఇజ్జతమానం తీసింది. ఇవాళ తొవ్వల దొరకబట్టి కొట్టింది. నువ్వు ఇచ్చినవనుకో దాని పైసలు దానికి ఇత్తా, నా భార్యకు లోన్ వచ్చినాక నీ పైసలు నీకు ఇత్తనే.
అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
అది కొడితే నా దగ్గరికి వచ్చినావు, నేను నీకు ఇచ్చింది అనుకో మళ్ళీ నేను కొట్టాలా నిన్ను?
ఏ వాళ్ళకి అట్లా చేసిరా, నీకు అట్లా చేస్తానా మామ? నీకు మాట పోకుండా ఇత్తా, ఊళ్ళో మనిషిని నమ్మవా అని లచ్చయ్య?
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
అవసరం తీరేదాకా లచ్చన్న అంటావు, అవసరం తినాక బుచ్చన్న అంటావు, ఏమోరో.
అబ్బా మామ, ఊళ్ళో మనిషిని వలస కాళ్ళు ఉన్నాయితా, నా మాట నమ్మవానే జరి ఇయ్యే.
మరి ఎంత కావాలరా?
ఒక 10,000 చాలు మామ.
ముందు వాడికి కాదు వీడికి బాంబు లగాదెంగే.
నా ఇజ్జత్ మానం తిత్తంది, మాట పోకుండా ఇత్తా అన్న కదా.
మాట కొనిచ్చుకోవు కదా.
పోనిచ్చుకోనే.
అప్పటికి ఇత్తపో.
సరే మరి మర్చిపోకే.
ఓకే
సరే.
లావణ్య, ఓ లావణ్య.
ఏంటిది?
ఓ కొత్త చీర కట్టినావు, జోరు తరతారు, ఎటుపోతున్నావే?
మా చిన్నపాపలది ఫంక్షన్ ఉందని చెప్పలేదా, అటే పోతున్నా.
అవునే, వరిగోసి కలవలు ఉంటే నువ్వు ఆడిపోతే పని వాళ్ళు చేస్తారే.
అబ్బా మొగోడా, పోయి అటే ఉంటున్నా 10 రోజులు, పొద్దున పోయి సాయంత్రం రానా?
ఇప్పుడు పోవుడు అవసరమాయే, నేను ఒక్కటి నా కళ్ళవలు ఆగమైతే కాదే.
అబ్బా మా చిన్నపాపేనాయ్, దగ్గరోడేనాయ్, నువ్వు నేను పోను, ఇద్దరం పోకపోతే రేపు మన ఫంక్షన్కు ఎవరత్తరే?
అవు కానీ నువ్వన్నది నిజమేనే లావణ్య. సరే మరి పొద్దున పోయి సాయంత్రం వరకు అయితే రా, నేను కళ్ళవలు ఉంటా. అది వరకు ఇంత బుక్కడు భూమేసిపోదు పా.
దా.
అవే లచ్చి మూలకున్న పైసలన్నీ తీసి ముంగట ఎత్తివి. ఇక నువ్విచ్చి నన్ను దింపబడితే నీ ఎంబడ నన్ను ఆ వసూలకని.
అబ్బల్లో మిత్తి పైసలు వచ్చిన కొద్దీ మెసలకుంటా తిన్నావు, ఇప్పుడు రాకపోయేసరికి నన్ను అంటున్నావా నలికుట్లోడా?
ఇగో లచ్చి, నువ్వు మళ్ళీ తాప నల్లి కుట్లోడు అన్నావు అనుకో, నేను కుంట్లేసి తొక్కుతా బొమ్మ.
అమ్మలేదు బొమ్మలేదు, గిసోడి మాటలకి ఉన్నావు పేడి మూతోడా నడు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఏమే సంతోషి, ఇలా పెళ్లి రోజు అని మార్కెట్ తీసుకోపోతే పాపను దొరకపోయా. ఇవాళ ఏమి కూర వండుతావే?
మన పెళ్లి రోజని పాపెర్లు అనుకుందాం అనుకున్నావు, నువ్వెంత గులిగినా అవి దొరకనే దొరకలే.
ఏ దొరకపోతే దొరకపోయా కానీ ఇప్పుడు ఏం కూర వండుతావే?
పాపెర్లు దొరకపోతే పాయ సూప్ పెడతా, నిమ్మకాయ పిండుకొని ఇద్దరం దాదా సర్ది దగ్గు అన్నీ పోతాయి.
అంతేనా? పెట్టుకుందాంపా.
అంతేపా.
అత్త, ఓ అత్త,
శంకర ఇట్లా వచ్చినవేంద్ర?
కూర్చోవే చెప్తా. ఏం చెప్పాను నేను నా బాధ. దోస్తుల సోపతి బట్టి ఊళ్ళో అన్ని అప్పులు చేసిన. నా పిల్లంతో నాకు లొల్లులు అవుతాయి. లచ్చన్న ఒక 10,000 ఇస్తానన్నాడు. నువ్వు ఒక 20,000 ఇచ్చినావనుకో మంచిగా ఎవరే వాళ్ళకి కట్టి మంచిగా ఉంటానే.
మరి కట్టం చేసుకొని బతకక ఈ సోపలు పట్టి అప్పులు చేసుకొని బతకడు ఎందుకురా? నీకు రాని పని ఏమైనా ఉన్నదా రా?
నీ అవ్వ, అప్పు చేసినప్పుడు ఏమనిపించలేదే, అది పీకల వినికి వచ్చినాక ముప్పు వచ్చిందని తెలిసింది.
సరేరా శంకరి, నీ చేయి తిరిగినప్పుడు ఇద్దు కానీ సరే నేను తెస్తా, ఇంకా అప్పులు చేసుకోకురా ఇక.
ఇంకా నాకు మానం లేదని అప్పు చేసుకుంటాను అత్త, బుద్ధి వచ్చింది, నేను చెయ్యనే.
సరే నేను తెచ్చిత్తుంటా.
సరే చూసిరా ఉల్లా, అప్పు తెచ్చుకుంటే పానం వీనికి వచ్చింది. ఇంకో తప్ప నా లెక్క అప్పు చేయకురి, నా లెక్క బాధపడకురి. కష్టపడ్డ పైసలే మనకు అయ్యత్తలేవు, మంది పైసలు మనకు ఎందుకు చెప్పురి. Hi friends, welcome to Pakka Palle Muchatlu. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా గంట అయితే గట్టి కొట్టురి.